ఎస్ మరొక బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. యాదాద్రి భువనగిరి జిల్లాలో కేటుగాళ్లు ఓ తహసీల్దార్నే బురిడీ కొట్టించారు. ఆన్లైన్ మోసాలకు రాజాపేట ఎంఆర్ఓ దామోదర్ బలయ్యారు. తమ ఏసీబీ అధికారులమంటూ దామోదర్ కు ఫోన్ చేశారు. అవినీతిపై ఆధారాలున్నాయని డబ్బులు డిమాండ్ చేశారు. డబ్బులు ఇవ్వకుంటే అరెస్ట్ తప్పదని బెదిరింపులకు పాల్పడ్డారు. ఫోన్ కాల్ తో టెన్షన్ పడ్డ దామోదర్ వెంటనే ఆన్లైన్ లో మూడున్నర లక్షలు పంపించినట్టు తెలుస్తోంది. తీరా నకిలీ ఏసీబీ అధికారులని తెలియడంతో మోసపోయానని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశారు సదరు ఎంఆర్ఓ దామోదర్. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు రాచకొండ సైబర్ క్రైమ్ పోలీసులు. ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. యాదాద్రి భువనగిరి జిల్లాలో కేటుగాళ్లు ఓ తహసీల్దార్ని బురిడీ కొట్టించారు. ఆన్లైన్ మోసాలకు రాజాపేట ఎంఆర్ఓ దామోదర్ బలయ్యారు. తమ ఏసీబీ అధికారులమంటూ దామోదర్ కు ఫోన్ చేశారు. అవినీతి ఆధారాలున్నాయని డబ్బులు డిమాండ్ చేశారు. డబ్బులు ఇవ్వకుంటే అరెస్ట్ తప్పదని బెదిరింపులకు పాల్పడ్డారు. ఫోన్ కాల్ తో టెన్షన్ పడ్డ దామోదర్ వెంటనే ఆన్లైన్ లో మూడున్నర లక్షలు పంపించినట్లుగా తెలుస్తోంది. తీరా నకిలీ ఏసీబీ అధికారులను తెలియడంతో మోసపోయానని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశారు సదరు ఎంఆర్ఓ దామోదర్. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు రాచకొండ సైబర్ క్రైమ్ పోలీసులు. కాంగ్రెస్ పార్టీ అధికార